జగన్ రెడ్డి సొంత ఎంపీ రఘురామ కృష్ణంరాజును కూడా అరెస్ట్ చేయించినాడు, ముఖ్యమంత్రి గారిని అరెస్ట్ చేయించినాడు, నారాయణ అరెస్ట్ చేయించినాడు, మంత్రి గారిని, ఆ రోజు మాజీ మంత్రిని దేవినేని ఉమాను, కొల్లు రవీంద్ర గారిని, అచ్చెన్నాయుడు గారిని, అయ్యన్న పాత్రుడు, ఇవన్నీ అక్రమ అరెస్టు అని కోర్టులు చివాట్లు పెట్టినాయి. వంశీ చేయని తప్పే లేదు, ఇతను జైలు పాలైనాడు గతం, ఇతనికి బండారం అంతా బయటకు వచ్చింది. ఇంకా పరామర్శ అందరూ జైలు పక్షులంతా ఒకటన్నట్లు ఈరోజు పరామర్శ. ఈ రాష్ట్రాన్ని ఆత్రేయ గారు చెప్పినట్లు దేవుడు బుద్ధి జ్ఞానం ఇస్తే ఇతనికి బుద్ధి అపారంగా ఇచ్చినాడు, కానీ హృదయం లేక, మంచితనం లేక, ఎవరిని పట్టించుకోక, సెంట్రల్ ఇచ్చిన స్కీములో కూడా కాలరాసి, కనీసం హౌస్ కట్టకుండా, త్రాగునీళ్లకు జలజీవని మిషన్ ఇస్తే దాన్ని పట్టించుకోకుండా, పవర్ పర్చేజ్ అగ్రిమెంటు దాన్ని నాశనం చేసి, పోలవరం ప్రాజెక్టును నాశనం చేసి, అమరావతిని నాశనం చేసి, వైజాగ్ రైల్వే జోన్కు భూములు ఇవ్వకుండా ఈ విధంగా చేసిన ప్రవర్తన ఇతను జైలుకు రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ జైలుకు పోతాడు. అందుకే జైలు గోడలు చూడడానికి మళ్ళీ ఒకసారి పోయినాడు. ఇటువంటి దరిద్రం క్యారెక్టర్ రాజకీయాల్లో ఉండకూడదు. జగన్కు వేరుపురుగు పట్టింది. జగన్ పార్టీలో ఉండే అందరూ డెడ్వుడ్తో సమానం. అది రాలిపోయేది. మీరు డెడ్వుడ్ అంటే చెట్టుకు ఒక బెరడు అతుక్కుంటుంది, దానికి ప్రాణం ఉండదు. అట్లాగా వాళ్ళ పార్టీ కార్యకర్తలు వైఎస్ఆర్ పార్టీకి అతుక్కొని ఉన్నారు. ఎప్పుడైనా సమసిపోయేదే వైఎస్ఆర్ పార్టీ. గతంలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా, వైఎస్ఆర్ పార్టీ డైనోసార్.